మా ఓం సాయిరామ్. మా ఈ దంపతులను కొత్తగా మనం పరిచయం చేయాల్సిన అవసరం లేదు మన ఆశ్రమానికి. కాకుమానునాగేశ్వరరావు గారు, సావిత్రమ్మ గారు, ఈ దంపతుల్ని మనం కొత్తగా మన సూళ్ళూరుపేటలో ఉన్న మన వృద్ధాశ్రమానికి పరిచయం చేయాల్సిన అవసరం లేనటువంటి సేవా దంపతులు వీళ్ళు. ఈరోజు వాళ్ళ అమ్మాయి యుఎస్లో ఉంది, కీర్తి లక్ష్మి. కీర్తి లక్ష్మి ఈరోజు మన ఆశ్రమానికి బియ్యం బస్తాలు అవి అందించింది. ఆ అమ్మాయి ఈ మధ్యలో నాకు ఫోన్ చేయడం కూడా జరిగింది. ఆ అమ్మాయి ఈరోజు, ఒకప్పుడు నా దగ్గర డాన్స్ నేర్చుకుంది ఏదో కొద్దిగా కొంతే, అంతే, ఎక్కువ నేర్చుకున్నది కూడా కాదు. ఈరోజు యుఎస్లో అంటే అమెరికాలో ఆ అమ్మాయి పెద్ద డాన్స్ టీచరు, ఎంతోమంది దగ్గర పేర్లు సంపాదించుకొని ఎంతోమంది టీము ఉన్నారు ఆ అమ్మాయి దగ్గర. అవార్డులు కానీ ఆ అమ్మాయికి అంత పేరు, ఆ అమ్మాయి ప్రోగ్రాంలకు తీసుకెళ్తున్నారు అందరూ కూడా. అటువంటి అమ్మాయి అక్కడ డాన్స్ క్లాసులు చెప్తూ ఆ ప్రోగ్రామ్స్ పైన వచ్చేటటువంటి కొంత అమౌంట్తో ఈరోజు మన ఆశ్రమానికి బియ్యం బస్తాలు పంపించింది. ఇది ఈరోజు ఒక్కరోజే కాదు, ప్రతి నెలా కూడా ఆ అమ్మాయి సంపాదించేటటువంటి సంపాదనలో మన ఆశ్రమానికి మీకు అందరికి కూడా ప్రతి నెల ఒక 3 రైస్ బ్యాగ్స్ పంపిస్తారు. దీంతో పాటు బజార్లో ఉన్నటువంటి సాధు జంతువులైన ఆవులకి ఎంతోమందికి ఆ అమ్మాయి సంపాదనలో కొంత భాగాన్ని వాళ్ళ తల్లిదండ్రులకి అందించి వీళ్ళ ద్వారా మన సూళ్ళూరుపేటలో సేవ చేయిస్తుంది. మనం అందరం కూడా ఒకసారి మనం కీర్తి లక్ష్మికి మన చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరూ సంపాదనే ధ్యేయంగా బతుకుతున్నారు. వాళ్ళు ఉన్న రూపాయిని 10 రూపాయలు ఎలా చేయాలని ఆలోచిస్తున్నారు. అటువంటిది ఆ బిడ్డ ఈ వయసులో అంతటటువంటి అమెరికాలో అంటే ఎన్ని ఖర్చులు, మామూలు ఖర్చులు కాదు, అన్ని ఖర్చులు ఉండేటటువంటి అమెరికా దేశంలో ఉన్నప్పటికి కూడా ఆ అమ్మాయి సంపాదించిన సంపాదనలో ఉన్న ఊరికి, అంటే ఉన్న ఊరు కన్నతల్లితో సమానం అంటారు, అటువంటిది సొంత ఊరికి ఆ అమ్మాయి ఈ విధంగా మన ఆశ్రమానికి బియ్యం బస్తాలు కానీ ఆ అమ్మాయి వంతు ఏదో ఒక రకంగా వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా ఇక్కడ సేవ చేయిస్తుంది. దానికి మనందరం నిజంగా ఆ బిడ్డకి మీ అందరి ఆశీర్వాదాలు ఇవ్వండి. ఆ కుటుంబం చల్లగా ఉండాలని ఆ అమ్మాయి, వాళ్ళ ఆయన, వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ కూడా సరే నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనం ఆ షిరిడి సాయినాథుని, చెంగాళమాత పరమేశ్వరుని, అదేవిధంగా మీ అందరి ఆశీస్సులు కూడా ఆ బిడ్డకి అరేంజ్ చేయాలి, మీరు ఆ అమ్మాయికి అందజేయాలి. అదేవిధంగా అటువంటి చక్కని బిడ్డల్ని కానీ వాళ్ళకి ఇటువంటి సంస్కారం నేర్పించిన దానికి వాళ్ళని ఆ విధంగా పెంపకాన్ని పొందినటువంటి ఈ తల్లిదండ్రులు నిజంగా మనం అభినందించాలి. ఎందుకంటే అది సంస్కారం అనేది ముందు బ్లడ్లో రావాలి, తర్వాత పిల్లల్ని తల్లిదండ్రులు పెంచే పెంపకంలో రావాలి. ఆ రెండు కూడా అమ్మాయి అందిపుచ్చుకునిందంటే వీళ్ళ బ్లడ్లోనే ఆ సేవా దృక్పథం ఉంది, దాంతోపాటు వీళ్ళ పెంపిన పెంపకంలో ఆ సంస్కారం ఉంది. అందువల్ల అక్కడ ఉన్నా కూడా సరే ఆ బిడ్డ ఇక్కడ ఉన్న ఆశ్రమానికి, అరే మా సారు, అరే ఆయన దగ్గర ఇంత నేర్చుకున్నాను, ఎంత నేర్చుకున్నానో డాన్స్ అది కాదు, నేర్చుకున్నాను గురువు పైన ఉండకుండా ఒక భావన, గురు భావన. అటువంటి శిష్యులు కావాలని ఏ గురువైనా కోరుకునేది. అటువంటి శిష్యులు ఉండిన దానికి మనం చాలా సంతోషంగా ఫీల్ అవ్వాలి మనమే. ఆ విధంగా అమ్మాయి తన సంపాదనలో మీకు అందరికి కూడా ప్రతి నెల రైస్ బ్యాగ్స్ అవి అందిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మనం కడుతున్నటువంటి మన వృద్ధాశ్రమం కొత్త బిల్డింగ్కి కూడా కుటుంబం వాళ్ళ వంతు నుంచి సహాయ సహకారాలు అందించారు. ఆ అమ్మాయి కానీ వీళ్ళ కుటుంబం కానీ అందరూ కూడా కలిసి మన కన్స్ట్రక్షన్ హెల్ప్ చేశారు. అదేవిధంగా జరగబోయే కన్స్ట్రక్షన్ కూడా వాళ్ళ వైపు నుంచి ఎన్నో విధాల సహాయ సహకారాలు అందిస్తారని మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి కుటుంబాలన్నీ చల్లగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇటువంటి కుటుంబాలను ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది ముందుకు వచ్చి రావాలి. ఎందుకంటే ఒక ఆశ్రమాన్ని సూళ్ళూరుపేటలో ఎటువంటి లాభాపేక్ష లేకుండా భగవంతుని మార్గంలో ఇంతమందిని మనం పోషించుకోవడానికి ఒక ఆశ్రమాన్ని నెలకొల్పాం. 10 సంవత్సరాలుగా నడుపుతున్నాం. సూళ్ళూరుపేటలో ఆర్థికంగా బలపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కాస్త ముందుకొచ్చి ఇటువంటి వాళ్ళు ఏ విధంగా సహకారం అందిస్తారు, ఇటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా ముందుకొచ్చి కన్స్ట్రక్షన్కి వాళ్ళ వైపు నుంచి సిమెంట్కు, ఇసుక, కంకర లేదు ఐరన్ ఏదైనా కూడా సరే నిర్మాణానికి సహకరించగలిగితే ఇప్పుడు ఎంతమంది ఉన్నారో వృద్ధులు ఇక్కడ, ఇంకా దీన్ని మించి ఎంతోమంది రావడానికి మనం నీడ కల్పించడానికి ఒక బిల్డింగ్ కావాలి మనకి. ఆ బిల్డింగ్ కావాలంటే ఒక్కడి వల్ల అవదు. అటువంటి వాళ్ళందరూ సహకరించి ముందుకు రావాలి. ఈ విధంగా ఇటువంటి దంపతులను ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి వీళ్ళు విచ్చేసి ఇది అందజేసినటువంటి కుటుంబానికి మనం ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మనం కీర్తి లక్ష్మికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుందామమ్మా. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ఇక్కడ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఆ అమ్మాయి ఆ విధంగా చేయగలుగుతుందంటే ముందు ఇంట్లో ప్రోత్సాహం కావాలి. ఫస్ట్ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ అమ్మాయి ఇంతమందిని కళాకారులను తీర్చిదిద్దగలుగుతుంది అంటే ఆ సంపాదనలో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే దానికి ముందు ఇంట్లో వాళ్ళే భర్త గారి సహకారం లేకపోతే ఏమి చేయలేము. కాబట్టి ఈ విధంగా మంచి సేవా కార్యక్రమాలు సహకరిస్తున్నటువంటి
సిద్ధి జగదీష్.
సిద్ధి జగదీష్ గారు, వారి పేరు సిద్ధి జగదీష్ గారు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా వాళ్ళ పాప బర్త్డే కూడా మనం ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసాం.
వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అత్తగారు కూడా, వాళ్ళ అత్తగారు
వాళ్ళందరూ కూడా సిద్ధి జగదీష్ గారు, వారందరూ కూడా నిజంగా మంచి మనస్తత్వం ఉన్నవాళ్ళు, సేవాగుణం కలిగినటువంటి.
వాళ్ళ అత్తగారు కూడా, వాళ్ళ అత్తగారు కూడా సేవకారు.
ఎందుకంటే ఆయనలో సేవాగుణం లేకపోతే భార్యని ఇంత దూరం ప్రోత్సహించరు. వాళ్ళకంతా ఎందుకు ఇవ్వాలి, వీళ్ళకంతా ఎందుకు ఇవ్వాలి అని ఖచ్చితంగా అడ్డం వేస్తారు వేరే ఎవరైనా. కానీ సిద్ధి జగదీష్ గారి గొప్పతనం ఆ అమ్మాయి ద్వారా అంతమంది కళాకారులను తయారు చేయడం, అక్కడ దానికి టైం కేటాయించాలంటే ఇంట్లో కొన్ని పనులు పక్కన పెట్టుకోవాల్సి వస్తుంది. గృహిణి బయట వెళ్ళాలంటే ఇంట్లో ఆడవాళ్ళు చాలా పనులు కొంత పక్కన పెట్టుకోవాలి. అవన్నీ భరించడం అంటే ఆయన ఎంత మనస్తత్వం, ఎంత గొప్ప మనసు లేకపోతే సిద్ధి జగదీష్ గారికి అది సాధ్యపడుతుంది. అదేవిధంగా వాళ్ళ అత్తగారు, ఎవరు అత్తగారు, కీర్తిలక్ష్మి వాళ్ళ అత్తగారు కూడా వారి సహకారం ఉండబట్టే ఇంత దూరం అమ్మాయి చేయగలుగుతుంది. కాబట్టి ఏంటంటే మనం సిద్ధి జగదీష్ గారికి, వారి అమ్మగారికి మనం మరొకసారి మనం అందరం కూడా ఆ కుటుంబాలకి ధన్యవాదాలు తెలుపుకుందామమ్మా. Thank you అమ్మా, thank you, thank you sir, thank you.